ప్రియమైన సోదరి సోదరులారా, కొందరు బైబిల్ పూర్తిగా చదవలేకుండా బైబిల్ అర్థం చేసుకునే వాళ్ళు మత్తయి సువార్త 10 అధ్యాయం 35 వచనాన్ని ఏమంటున్నారంటే, అత్తకి కోడలి మధ్యలో తగాదా, తండ్రికి కుమారుడికి మధ్యలో తగాదా, తల్లికి కుమార్తె మధ్యలో తగాదా పెట్టడానికి యేసు ప్రభువారు వచ్చాడు అంటున్నారు. అంటే అక్కడెక్కడ ఏమని తెలుసా? తండ్రి దైవ మార్గంలో నడిచి మందిరానికి పోతున్నాడు, కుమారుడు చెడు మార్గంలో త్రాగుబోతుకున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య తగాదా రాదా? చెప్పిన మాట వినపడితే అక్కడ ఉండదా పరిస్థితి? అలాగే తల్లి అమ్మ వద్దు, స్నేహం చేయొద్దు యవనస్తులతో అంది. అమ్మాయి యవనస్తులతో స్నేహం చేస్తున్నప్పుడు తల్లి మాట వినపోతే అక్కడ తగాద రాదా? అత్త చెప్పింది కోడలతోటి, నువ్వు నా కొడుకుతో నమ్మకంగా ఉండు, వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవద్దన్నాడు. నా ఇష్టం అంటే అక్కడ ఉండదా? కాబట్టి అక్కడ తగాద పెట్టడానికి కాదు, దైవ మార్గంలో నడిచేవారు లోకంగా నడిచేవారికి విరోధం ఉంటుందని చెప్పాడు. అది అర్థం చేసుకోకుండా తగాదాలు పెడుతున్నారు. మీరు బైబిల్ నమ్మొద్దు, యేసు ప్రభు నమ్మొద్దని అబద్ధ బోధలు చెప్పేసి ప్రజలను నమ్మిచ్చేసి దేవునికి దూరం చేస్తున్నారు.